Hi viewers, మనం సొసైటీలో ఒక పేరు కోసం ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నప్పుడు నెమ్మదిగా అటువంటి పేరు వస్తూ ఉంది. ఏం చేయాలి? జాగ్రత్తగా ఉండాలి. మునుపుడు ఉన్నదానికన్నా ఇప్పుడు గొప్పగా ఉండాలి. ఎందుకు ఈ మాట చెప్పాను? ఆమె ఆన్వి కామ్దార్ అని చెప్పేసి ముంబై చెందిన పర్సన్, చార్టెడ్ అకౌంటెంట్. బట్ తనకి ఫేమస్ అవ్వాలని ఉంది. ఎలా? ప్రకృతి మీద వీడియోలు అన్నట్టు, ట్రావెలింగ్ వీడియోలు అన్నట్టు. అలా ఈ ఆన్వి కామ్దార్ వచ్చేసి మాన్సూన్ వీడియోస్ ఇవ్వటంలో ఎక్స్పర్ట్ అట. అలా ఇన్స్టాగ్రామ్లో 2,56,000 మంది ఫాలోవర్లు ఉన్నారు. వృత్తిరీత్యా చార్టెడ్ అకౌంటెంట్, వయసు వచ్చేసి 26, ఇన్స్టాలో 2,56,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. Then no doubt full maturity, చాలా జాగ్రత్తగా ఉంటుంది అండ్ కేర్ఫుల్గా అడుగులు కూడా వేస్తుంది అన్నట్టు. ఇటువంటి పర్సన్ నిన్న రాయగఢ్, మహారాష్ట్రలో రాయగఢ్ దగ్గర కుంభే జలపాతం ఉంది, అడక వెళ్ళింది. ఆ కింద లోయ 300 అడుగులు, 300 అడుగులు అండి, అంటే చాలా లోతు అన్నట్టు. అటువంటప్పుడు ఏంటండి, ఆ ప్లేస్కి కనీసం కనీసం 10 మీటర్ల దూరం ఉండాలి, మనం ఎడ్జ్కి వెళ్ళకూడదు. ఈ పర్సన్ ఏమనాలి చెప్పండి? చిన్నప్పుడు చెట్టు ఎగురని పిల్లోడు పడితే ఆ చెట్టు మించి పడ్డప్పుడు తగిలిన గాయం కన్నా ఇంటికి వెళ్ళాక అమ్మో నాన్న కొట్టే దెబ్బలు ఉంటే అబ్బో అవి ఘోరంగా ఉంటాయి. ఎందుకు? నువ్వు తెలియదంటరా చెట్టు ఎక్కితే పడతావని, చెట్టు ఎక్కిన జాగ్రత్త తెలుసు కదరా నీకు అని వాళ్ళు బాధ్యతతో భయాన్ని గుర్తు చేస్తూ ఇక మీద వాళ్ళు చేయకుండా ఉండటం కోసం అలా కొడతారు వాళ్ళు. ఇప్పుడు ఈ అమ్మాయిని అలా చేద్దామని పాపం లేదు, చనిపోయింది. ఏమని అనాలి? నీకు బుద్ధి లేదా? 26 సంవత్సరాలు ఉండి 2,50,000 మంది ఫాలోవర్లు ఉన్నారు, నువ్వేదైనా చేస్తే అవతల చూసి నేర్చుకుంటారు, అటువంటిది అంత ఎడ్జికి ఎలా వెళ్ళావే నువ్వు అని వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా చెప్పాలన్నా కానీ పాపం ఇప్పుడు లేదా అమ్మాయి చనిపోయింది. నిన్న ఆ రీల్స్ చేస్తూ ఆ వీడియో షూట్ చేస్తున్న మూమెంట్లోనే ఎడ్జికి వెళ్ళిపోయింది. ఆ కుంభే జలపాతం దగ్గర మొత్తం అది లోయ సంథింగ్ పైన ఎండ్లో ఎత్తులో ఉన్నారు. వెళ్ళి ఆ తీసిన మరి వాళ్ళ ఫ్రెండ్స్ అయినా చూడాల్సింది, ఎవరిదిలో వాళ్ళు ఉన్నారు మరి ఎలానా కానీ పాపం ఈమె అలా చేస్తూ చేస్తూ ఎడ్జికెళ్ళింది, జారి కింద పడిపోయింది. 300 అడుగులు లోతు. కోస్ట్ గార్డ్ వాళ్ళు, ఇక లోకల్ ఉన్న పోలీసులు వాళ్ళు వీళ్ళు వచ్చే 6 గంటలు పట్టింది. ఏది ఆమెను బయటికి తేవటానికి ఆ లోయలోంచి. తీవ్ర గాయాలైన ఇక ఇమీడియట్ నీరు అనేటువంటి పెద్ద ఆసుపత్రి పట్టుకెళ్ళిపోయారు. పాపం అప్పటికే చనిపోయింది. ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ దయచేసి గుర్తుంచుకోండి, ఇంక్లూడింగ్ మైసెల్ఫ్, నాతో సహా.
నేను స్టార్టింగు వ్యూస్ వచ్చేలాగా వీడియోస్ ఇద్దామని అనుకున్నా కానీ లేదు, యూజ్ అయ్యే ఇవ్వాలనుకుంటే ఇచ్చేవాడిని. లెంత్ ఎక్కువ ఉండేది. అప్పుడు మీ సబ్స్క్రైబర్లు చెప్పున్నారు, అంత లెంత్ వచ్చారు తగ్గించండి, మీరు బాగా చెప్తున్నారండి, తగ్గించా వస్తున్నాయి. Then నాకు తెలియకుండానే ఈ సోషల్ మీడియాలో లేదా బయట సొసైటీలో వీళ్ళు పలానా ఈ పలానంట, వీళ్ళకి వాళ్ళు తెలుసు అంట, అండ్ వీళ్ళకి మంచి పేరు ఉందంట, వీళ్ళు పనికి మాలిన వాళ్ళే, కానీ వీళ్ళకి జనాలు చూస్తారు వీడియోలు ఇస్తే అని కొన్ని కొన్ని విషయాలు వీడియోలు ఇస్తూ ఉంటే, సార్ ఇది మీకు తగ్గ వీడియో కాదు, మీరు టచ్ చేయకూడనటువంటి మనుషులు వీళ్ళు, ఈ టాపిక్ మీకు వద్దు అన్నప్పుడు సీరియస్గా ఫిల్టర్ చేసుకుంటూ పోయా. కొన్ని సందర్భాల్లో కొన్ని వీడియోలు ఇస్తున్నప్పుడు ఏకంగా ఆ వీడియో కింద కామెంట్స్ వచ్చున్నాయి. ఈవెన్ కొంతమంది ముందు గురించి వీడియో ఇచ్చినప్పుడు వాళ్ళు పాజిటివ్ రియాక్ట్ అయిన వాళ్ళు, నెగిటివ్ రియాక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ బంధువులు కానీ ఎలా. అప్పుడు నేను మైండ్లో ఒకటే అనుకున్నా, నేను ఏం చదువుకున్నాను, నాకున్న స్కిల్స్ ఏంటి, అండ్ అసలు యూట్యూబ్ ఛానల్స్ ఎందుకు స్టార్ట్ చేశాను ఏంటి అనుకున్నప్పుడు, నేను బాగా మాట్లాడతా, ఉన్న సబ్జెక్ట్ క్రాస్ చెక్ చేసుకుని వీడియో ఇవ్వగలుగుతా, అండ్ ఎదుటిన్న వాళ్ళకి సంబంధించి రెస్పెక్ట్ ఇస్తున్న ఉన్న విషయం చెప్పగలగాలి. కాబట్టి ఒకవేళ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉందనుకోండి ఆ వీడియో తీసేద్దాం, పొరపాటు ఎప్పుడైనా జరగవచ్చు. కరెక్ట్గా ఉందనుకోండి ఉంచుదాం. కరెక్ట్గా ఉన్నా దానివల్ల అవతల ఇబ్బంది పడుతున్నారంటే, సబ్స్క్రైబర్లు వద్దంటే ఆ వీడియో తీసేమన్నారంటే ఆ వీడియో తీసేయాలి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తానంటే, మీలో కూడా ఎవరైనా సరే గుర్తుంచుకోండి, మీ సబ్స్క్రైబర్లు తగ్గట్టుగా ఉండటమైనా లేదు మీకు తగ్గట్టుగా ఉండటమైనా దానివల్ల విన్ విన్ సిచ్యువేషన్ ఉండాలి, మిమ్మల్ని సమాజంలో గొప్పగా ఉంచాలి, అండ్ అన్నింటికి మించి మిమ్మల్ని చూసి మిగతా ఫాలో అయ్యేలా ఉండాలి. నేను ఈ వీడియో చూస్తున్న అందరికీ కోసం ఈ వీడియో ఈ వీడియో చూస్తున్న అందరికీ అన్నీ అర్థం అవ్వాలన్నట్టుగా ఈ వీడియో ఇస్తున్నా. ఈ ఆన్వి గురించి చదువుతుంతో పాటు ఇప్పుడు నా గురించి ఎందుకు ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేశాను అంటే, మీలో చాలామంది యూట్యూబ్ ఛానల్స్ పెట్టిన వాళ్ళు ఉన్నారు, మీలో చాలామంది ఇన్స్టాలో రీల్స్ చేస్తున్న వాళ్ళు, బయట ఫోటోలు తీసుకున్న, సెల్ఫీలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. దయచేసి గుర్తుంచుకోండి, మనల్ని చూసి అవతల వాళ్ళు ఫాలో అవ్వాలి, మనల్ని చూసి బా ఇది ఈయన క్రెడిబిలిటీ, ఇది ఆమె గొప్పతనం, ఇలా మెచ్చుకునేటట్టన్నా ఉండాలి కనీసం. అంతే తప్ప ఛీ ఇలా చేశారేంటి, ఛీ అమ్మో ఇలాగ ఉండకూడదు, ఎబ్బే వీస్ వస్తే అని చెప్పేసి అటువంటిది చేశారా, చిచ్చి వాళ్ళ గురించి కూడా వీడియో చేస్తారు ఈయన, అలా వద్దు. అలాగే ఇన్స్టా రీల్స్ చేసేవాళ్ళు కూడా కొంచెం మెచ్యూర్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, కేర్ఫుల్గా వీడియోలు చేయండి, రీల్స్ చేసుకోండి, మిమ్మల్ని చూసి 10 మంది ఫాలో అయ్యేటట్టు ఉండండి, అండ్ ప్రాణాలను కాపాడుకోండి ఫస్ట్ థింగ్. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇన్స్టా రీల్స్ చేస్తూ చనిపోతున్న వాళ్ళు, యాక్సిడెంట్ గురవుతున్న వాళ్ళు చాలామంది ఉంటూ ఉన్నారు.